First ever factory outlet Mukunda Jewellers. Christmas and New Year offers, flat ten percent off on V A.
Hi hello నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream Media. ఈరోజు మన ముందున్న గెస్ట్ నా friend and guest Inaya, Bigg Boss contestant. ఇంకా చాలా ఈ మధ్యకాలంలో త్రీ రోజెస్ అండ్ సిరీస్లో అండ్ ఇంకొన్ని రోజుల్లో మూవీ రాబోతుంది. వాటన్నింటి మీద అండ్ తన జర్నీ గురించి నేను నాకు తెలిసి ఇనాయాని ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఒక మంచి చక్కగా జంటతో రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ నార్మల్గా వచ్చారు. ఆ విషయాలు అన్నీ మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం తన లైఫ్ జర్నీ గురించి. Yeah Inaya, hi.
Hi Shiva.
ఎందుకు డల్ అయిపోయావు?
లేదులే. నేనేం బాధపడట్లేదు. నువ్వు నేను చూసా కదా నన్ను అండ్ నాకు ఫుల్ హ్యాపీనెస్ ఇవ్వడానికి ఉన్నావుగా, నవ్వుపించడానికి.
Thank you.
చాలా సార్లు నేనే నేను నిజంగా ఒకటి చెప్పుకోవాలి. నేను ఎన్నిసార్లు బాధలో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, మేము ఫ్రెండ్స్ అందరూ ఎప్పుడు కలిసినా, శివ లైక్ శివ ఉన్నప్పుడల్లా ఆ రోజు ఫుల్ ఎంటర్‌టైన్‌మెంట్‌గా, ఫుల్‌గా నవ్వుకొని, హ్యాపీగా నన్ను లైక్ నా కొంచెం దాంట్లోంచి ఇలా శివ, పవిత్ర కొంతమంది ఉన్నారు. ఇలా వీళ్ళందరూ నన్ను ఓహ్, నా లో సిట్యుయేషన్‌లో నాతో ఉన్నారు. I am so happy. Thank you.
Thank you, thank you so much always. Yeah, coffee తాగుతావా?
అవుతాను.
తీసు coffee.
Thank you. So this is what friends do. <laughs>
Yeah, ఎలా ఉంది? Happy?
Yeah! Now I am super duper, super duper happy. ఆహ్, full హ్యాపీగా ఉన్నాను. ఇంత హ్యాపీనెస్ నా లైఫ్‌లో వస్తుందని అనుకోలేదు.
అవును, ఎవరైనా అనుకోరు.
<laughs>
సి, నేను అప్పుడు ఒక క్వశ్చన్ అడగడం జరిగింది, లైక్ ఎందుకు బయట పెట్టుకుంటున్నారు, ఎందుకు అలా అంత బోల్డ్గా మీ ఇద్దరు కలిపి ఫోటోలు తీసుకోవడం అంత అవసరమా అని నేను ఆ రోజు ఒక క్వశ్చన్ అడిగా. దానికి ఆన్సర్ ఏం చెప్పలేదు ఆ రోజు, ఎందుకంటే నీ వాయిస్ బాగాలేదు ఆ రోజు ప్రాబ్లం. ఇప్పుడు చెప్పు.
నేనైతే నమ్మాను. నేనైతే పెళ్లి చేసుకుందాం, పిల్లల్ని కందాం, లైఫ్ లాంగ్ తనతోనే ఉందాం. ఇంకా నా లైఫ్ ఎండ్ వరకు తనే అనుకున్నాను. అందుకే నేను అంత స్ట్రాంగ్‌గా, అంత బోల్డ్‌గా లైక్ I am this నేను నేను ఎ నా నా పార్ట్ నా పార్ట్నర్ నేను చూపిస్తున్నాను, చూపించుకోగలను. ఎందుకంటే నేను తనే లైఫ్ లాంగ్ అని నమ్మాను. కానీ అది ఆహ్, అది పెద్ద నమ్మక ద్రోహం చేశారు నాతో. ఎందుకు అంటే లైక్ it's not like నేను నా సర్వం ఇచ్చినా కూడా అవతల వాళ్ళు దాన్ని యూజ్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు, నన్ను ఫేమ్ కోసం, మనీ కోసం గానీ, ఇంకా కొన్ని దాని కోసం యూజ్ చేసుకోవాలని అనుకున్నప్పుడు ఎప్పుడో ఒకప్పుడు మాస్క్ బయట పడిపోతుంది కదా! తొమ్మిది నెలల్లోనే బయట పడిపోయింది.
మరి లైఫ్ లాంగ్ ఎప్పుడు ఇలాగే కలిసి ఉంటామని చెప్పారు?
నేనైతే నమ్మేసాను. అది నా తప్పు. బేసికల్లీ నేను I mean deep love shit, bullshit అన్ని. అదంతా రాంగ్ బేసికల్లీ. అది that is not a true love. బేసికల్లీ అది ఒక సైడ్ నుంచి ఉంటే అవ్వదు కదా! ఇద్దరికి సేమ్ ఒపీనియన్స్ ఉండాలి కదా! ఇద్దరికి ఉంటే బాగుండేది. నేను కూడా కంటిన్యూ బా ఉంటే బాగానే ఉండేదని అనుకున్నాను. కానీ ఇంక వేస్ట్ అది.
మోసం అంటే ఏంటి? నేను ఒక దాంట్లో చూసాను నాలుగు గాజులు అమ్ముకోవడం. ఏంది ఇదంతా కథ?
<chuckles> ఎంత టార్ అసలకి కా యూట్యూబ్‌లో క్యాప్షన్స్ ఎలా పెడతారంటే, నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని చెప్పి, సో, నా గోల్డ్ అన్ని తీసేసి ద నాలుగు గాజులు హైలైట్ అయిపోయింది. సో, గోల్డ్ తీసేసి అమ్మేసి దాన్ని డబ్బులు తీసుకొచ్చి నేను బిజినెస్ స్టార్ట్ చేశాను.
హ్మ్.
సో, అది కూడా ఆ పర్సన్ వల్లనే స్టాప్ అయిపోయింది బేసికల్లీ.
హ్మ్.
దాంట్లో నాలుగు గాజులు కూడా పోయాయి. <chuckles>
<laughs> అంటే రెండు గాజులు అమ్ముకోవడం చూసాను. నీది నాలుగు గాజులు పోయాయి.
నాలుగు గాజులు పోయాయి. అది ఏంటి యాడ్ ఉంటది కదా!
ఆ, రెండుగా ముఖేష్.
రెండు గాజులు అమ్ముకున్నాను. నా నా నాలుగు గాజులు పోయాయి సార్ నేను ప్రేమను నమ్ముకున్నా.
ఎద్- ప్రేమను నమ్ముకుని
ప్రేమను నమ్ముకునే బదులు వేరే ఏదైనా, వేరే ఏదైనా పదార్థాలు నమ్ముకొనుంటే కూడా ఏం అవ్వదేమో.
మొత్తం డబ్బులన్నీ లాస్ అయిపోయినావా?
యాహ్! అవును.
డబ్బులు పోయాయా?
డబ్బులు పోయాయి.
ఎంత ఉండొచ్చు?
అది వదిలేద్దాం ఇంకా నేను, నేనింకా డబ్బుల గురించి మాట్లాడను.
నార్మల్‌గా.
నేను ఆ పర్సన్‌కి బ్రేకప్ చెప్పేటప్పుడు ఒకటే చెప్పా. నీకు ఇంకేం కావాలి? నీకేం సెటిల్ చేయాలి? నీకు సెటిల్మెంట్ చేస్తాను. మళ్ళీ నా నా మొ నాకు మొహం చూపించొద్దని చెప్పా నేను.
హ్మ్. హ్మ్.
నీకెంత కావాలి చెప్పు. నీకు మొన్ననే ఇచ్చాను డబ్బులు. ఇంకా ఎంత కావాలి? నువ్వు చచ్చేంత వరకు నిన్ను నీ ఫ్యామిలీని చూసుకోమన్నా నేను నెలకింత పంపించేస్తాను.
హ్మ్.
నా మొహం నాకు నాకు నీ మొహం చూపించొద్దని.
ఇనాయ ఇంత బోల్డ్‌గా తయారవడానికి రీజన్ ఏంటి? తెలుసుకోవచ్చా నేను నార్మల్‌గా?
లైఫ్ లెసన్స్ నా లైఫ్ నాకు చాలా నేర్పించేసింది. నాకు నా దగ్గర ఎవరు చాలా రోజులు యాక్ట్ చేయలేరు.
హ్మ్.
బేసికల్లీ నాలాంటి ఇంత స్ట్రాంగ్ పర్సనాలిటీ దగ్గరనే ఇంత చేశారంటే నాది నేను ఎక్కడో ఒక వీక్ అని అనిపించింది. అది ఎమోషనల్‌గా లవ్ దగ్గర weak.
హ్మ్.
Basically that is like ఏంటి అంటే నేను దీని గురించి కూడా చాలా రీసెర్చ్ చేశాను. బేసికల్లీ ఇంట్లో నుంచి మనకి లవ్ దొరకనప్పుడు, పేరెంట్స్ దగ్గర నుంచి రానప్పుడు somehow we ah, want that we like అలా ఉంటది.
ఎవరైనా కొంచెం కేర్ చూపిస్తే ఫాస్ట్‌గా అటాచ్ అయిపోతారు.
కేర్ చూ యాహ్! అది నాకు అది ఇప్పుడు నాకు అది అది కూడా పోయింది. ఇప్పుడు I don't have anything. <chuckles> Now I am more stronger than before ఇప్పుడు.
నేను యాక్చువల్లీ ఈ క్వెషన్ నిన్నే నిన్నే అడగాలి. ఆహ్, శివాజీ గారు రీసెంట్‌గా <chuckles> యాక్ట్రెస్‌ల మీద ఒక కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. సామాన్లు మీద. లైక్ నువ్వేసే డ్రెసెస్, నువ్వు ఇన్‌స్టాలో పెట్టే పోస్టెడ్స్ పోస్ట్‌లకి దానికి లింక్ ఉంది. నిన్ను నేను అడిగితే నువ్వేం చెప్తావు దీనికి సమాధానం?
ఆబ్వియస్‌లీ నేను ఒక వుమెన్‌గా ఇండస్ట్రీలో ఉన్న వుమెన్‌గా నేను ఆన్సర్ ఇవ్వాలి ఈ క్వెషన్‌కి. ఎందుకంటే ఆయన చెప్పింది బట్టల గురించి మాట్లాడడం తప్పు. అది కూడా దాన్ని ఒక పర్సన్‌ని తనేసుకున్న బట్టల్ని బట్టి జడ్జ్ చేయడం పెద్ద తప్పు.
హ్మ్.
అలా అనుకుంటే ఇప్పటివరకు జరిగిన రేప్ కేసెస్‌లో ఎవ్వరు షార్ట్ డ్రెస్‌లేసుకొని, మిడ్డీలేసుకొని తిరిగే, చెడ్డీలేసుకొని తిరిగే వాళ్ళని రేప్ చేయలే. బుర్కాలో ఉన్నా కూడా రేప్ చేసి చంపేసిన వాళ్ళు చాలా సంఘటనలున్నాయి మన మన తెలుగులో.
హ్మ్. హ్మ్.
మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఆల్ ఓవర్ వరల్డ్‌గా చూసినా కూడా, ఇండియాలో చూసుకున్నా కూడా చాలా కేసెస్‌లో it's not about the dresses.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి నిర్భయ కేస్‌లో కూడా ఉంది కదా! ఆమె. ఆమె చ నార్మల్ చుడిదార్ ఏసుకొనే వెళ్ళింది.
హ్మ్.
But the point of view of men is now జ now now it's wrong. బట్టలు ఇలా వేసుకుంటే అలా, అలా వేసుకుంటే ఇలా కాదు.
వాళ్ళు చూసే విధానమే తప్పు అంటున్నా నేను.
హ్మ్.
నేను దీనికి కూడా ఇంకో ఎందుకు తను చెప్పింది తప్పు అని నేనెందుకు స్ట్రాంగ్‌గా వాదిస్తానంటే, నిధి అగర్వాల్ గురించే మాట్లాడారు. నిధి అగర్వాల్ ఆ ఫంక్షన్‌లో నుంచి తను డ్రెస్ వేసుకొనెళ్ళిన దాని గురించి కామెంట్ చేశారాయన.
<clears throat> హ్మ్.
అక్కడ నిధి కాకపోయినా, ఇంకా ఎవరైనా ఉన్నా కూడా అలానే జరి తను ఎలాంటి మంచి డ్రెస్ ఏసుకెళ్ళినా కూడా అలానే జరిగేది.
హ్మ్. హుహు. హ్మ్.
మాబింగ్ జరిగేది. ఎందుకు అంటే అంతే ఆడియన్స్, ఫ్యాన్స్ ఎప్పుడు ఎలా వస్తారు సెలబ్రిటీల మీదకి తెలీదు.
హ్మ్.
జరిగే దానికి డ్రెస్ సెన్స్‌కి సంబంధం లేదు.
హ్మ్.
తను చీర కట్టుకొనుంటే ఇంకెవ్వరు తన దగ్గర రారు. తన దగ్గర నుంచి అంత, అంత మాబింగ్ జరగదని చెప్పి అనుకుంటున్నారా?
హ్మ్.
జరుగుతది. ఎందుకు తెలుసా?
హ్మ్.
నేను దీనికి ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తా. ఇండస్ట్రీలో ఉండే పాయింట్సే చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఈ సొసైటీలో మెన్‌కే సేఫ్ లేదన్ లేదు. సెలబ్రిటీస్ అయినా ఎందుకంటే బాలయ్య బాబు గారు ఒక ఫ్యాన్‌ని కొట్టారన్నారు. నేను బాలయ్య బాబుకి ఫ్యాన్ అయిపోయాను. ఎందుకంటే ఆయన ఫ్యాన్‌ని కొట్టలే. ఆయన ఎవరో ఏదో తప్పు చేయకుండా తనెందుకు కొట్టుంటారు?
హ్మ్.
అవతల అలా ఫ్యాన్ మాబ్ మాబింగ్ జరిగినప్పుడు అతను ఎవరో ఏదో తప్పు చేశారు కాబట్టి ఆయన కొట్టారు గదా!
హ్మ్. హ్మ్.
మెన్ కాబట్టి ఆ సిట్యుయేషన్ అంత సూపర్‌గా హ్యాండిల్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు తనకి అమ్మాయికి అంతమంది హ్మ్, సెక్యూరిటీ గార్డ్‌లున్నా హ్యాండిల్ చేయలేదు.
అవును.
చేయలేకపోయారు.
అవును.
కానీ బాలయ్య బాబు గారు సూపర్ స్ట్రాంగ్. అందుకే జై బాలయ్య ఆల్వేస్.
హ్మ్. <laughs> కాదు అంటే
<laughs> You know పూ దీని గురించి ఎవరు చెప్పారు తెలుసా?
హ్మ్.
పూరి జగన్నాథ్ గారి ఇంటర్వ్యూ ఒకటుంది.
హ్మ్.
ఆ ఇంటర్వ్యూలో పూరి జగన్నాథ్ గారు బాలయ్య బాబు గారిని అందరూ తప్పు పడతారు.
హ్మ్. హ్మ్.
ఆ! అసలకి అలా అది అది కరెక్ట్ కాదు అని చెప్పి చెప్పుకొచ్చారు ఈ సిట్యుయేషన్ గురించి.
హ్మ్.
ఎందుకు అంటే ఒక సెలబ్రిటీ బయటకొస్తే ఒక ఫ్యాన్స్ అని చెప్పి వస్తారు.
హ్మ్.
ఫ్యాన్స్‌ని నేను తప్పు పట్టట్లే. దాంట్లో ఎవడు ఎలా ఉంటాడో తెలీదు కదా! మగవాళ్ళకి అంటే లైక్ అబ్బాయిలకి కూడా వాచెస్ తీసుకెళ్ళిపోవడం, పర్సెస్ తీసుకెళ్ళిపోవడం, ఫోన్స్ కొట్టుకుపోవడము, బట్టలు చింపేయడము.
హ్మ్.
పెద్ద పెద్ద సూపర్ స్టార్స్‌కే జరిగాయి ఇలాగా.
హ్మ్.
ఎందుకు అంటే ఇలా ఆడియన్స్‌లోంచి ఎవరు ఎలా వస్తారో తెలీదు.
హ్మ్.
మెన్‌కే సేఫ్ ఉండదు.
హ్మ్.
అలాంటప్పుడు వుమెన్ ఏసుకెళ్ళిన బట్టల గురించి అన్ని మారిపోతుందని చెప్పడం అసలు ఏ విధంగా అయినా కరెక్టా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ యాస్పెక్ట్‌లో కరెక్ట్ కాదది.
హ్మ్. అవును. అవును.
అండ్ దాంట్లో బూతులు కూడా యాడ్ చేసి మాట్లాడడం ఇంకా పెద్ద తప్పు.
హ్మ్. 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 ఆ! అంటే ఇప్పుడు శివాజీ గారి మాటలు తప్పు. కానీ జనాలందరూ శివాజీ మాటలని సపోర్ట్ చేస్తున్నారు. ఆ రెండు మాటలు తప్ప.
అది <chuckles> ఆ సొసైటీ కూడా ఎలాగైపోయింది అంటే, ఆయన బట్టలు అలా వేసుకెళ్ళకపోవడం కరెక్ట్ అని చెప్పి ఈళ్ళు కూడా నమ్మేస్తున్నారు.
హ్మ్.
ఇదంతా patriarchy society. Men ruled by women society basically.
అలా ఏం లేదే.
ఉంది. అలానే ఉంది. ఆయన మంగపతి క్యారెక్టర్‌లోనే ఉండిపోయాడు కదా!
ఎందుకుంది? <chuckles>
ఆ మంగపతిలో ఎలాగా బిహేవ్ చేసాడో, ఇక్కడ బయటకొచ్చి కూడా అలానే ఉండాలంటే జరగదు.
హ్మ్.
అందుకే మాలా అంటే లైక్ నాలాంటి అని చెప్పను. అనసూయ లాంటి బోల్డ్ వుమెన్ స్టాండ్ తీసుకున్నారు. వుమెన్ అందరి ముందు మాట్లాడడానికి ఆయన తరపు నుంచి.
హ్మ్. హ్మ్.
అయినా కూడా ఆవిడని కూడా తప్పు పడతది ఈ సొసైటీ.
హ్మ్.
ఎందుకు ఆమె వుమెన్ గురించి ఏదైనా మాట్లాడితే ఆయన నిన్ను అనలేదు గదా!
హ్మ్.
అన్ అంటే ఇప్పుడు ఒకరు ఒక పది మందిని ఉద్దేశించి అన్నప్పుడు, ఆ పది మంది మాట్లాడలేకపోవచ్చు. కానీ ఒకరు మాట్లాడినా అందరికీ చెల్లుతది కదా!
హ్మ్. అవును. అవును.
అలా అనసూయ గారు కూడా ఒక స్టెప్ ముందుకు తీసుకొని స్ట్రాంగ్‌గా she can spoke.
హ్మ్.
That is దాన్ని ధైర్యం అంటా నేనైతే.
okay. ఆ!
బోల్డ్‌గా మాట్లాడడం అంటా.
హార్స్ రైడింగ్ నేర్చుకున్నావా ఏంటి?
ఈ స- ఈ టాపిక్ అవ్వలేదు, నువ్వు ఎందుకు మధ్యలోకి బయటకు వచ్చేస్తున్నావు? ఇంకా టాపిక్ చాలా ఉంది మాట్లాడడానికి.
అప్ప- చెప్పు చెప్పు చెప్పు.
ఇప్పుడు నే- ఆ, నేను ఒకటి చెప్తాను.
హ్మ్.
మన ఇండియన్ కల్చర్లో చాలా దగ్గర చూసినా కూడా, చాలా టెంపుల్స్ కానీ అక్కడ నువ్వు పాత శిల్పాలని చూసినా కూడా ఉమెన్ ఎంత అందంగా చెక్కుంటారు.
హ్మ్. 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 అవును.
అంటే ఇప్పుడు వాళ్ళు అలాంటి బట్టలు వేసుకున్నట్టే కదా.
హ్మ్.
అప్పుడు సొసైటీ వీళ్ళని వల్గర్ అని చెప్పలేదే.
హ్మ్.
అది మన ఇండియన్ కల్చరే కదా.
హ్మ్.
అండ్ మన ఇండియాలో ఒక హండ్రెడ్ ఇయర్స్ ముందు, లైక్ హండ్రెడ్ ఇయర్స్ ముందు జనాల్ని చూపించాలంటే ఎలా చూపిస్తారు?
హ్మ్. హ్మ్.
మన స్వాతంత్రం రాకముందు సినిమాల్లో వాళ్ళని చూపించాలంటే ఎలా చూపిస్తారు చెప్పు?
హ్మ్.
సరే, పొన్నియిన్ సెల్వన్లో దాంట్లో ఊర్లో ఉండే వాళ్ళనంతా ఎలా చూపించారు రాజుల కాలంలో వాళ్ళందరినీ?
నార్మల్. హ్మ్. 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 హ్మ్.
వితౌట్ బ్లౌజ్ శారీ వేసుకొని, అది ధోతిలా కట్టుకొని ఇప్పటికీ ఉన్నారు కదా.
ఎందుకు ఇప్పటికి ఇప్పటికీ ఉన్నారు శ్రీకాకుళం సైడు. అవును.
అంటే అది కల్చర్, మన ఇండియన్ కల్చర్ కదా అది.
హ్మ్.
అప్పుడు వాళ్ళు అప్పుడుండే మెన్ సొసైటీ వాళ్ళని వల్గర్గా చూడలేదు కదా.
హ్మ్.
ఇప్పుడుండే మెన్కి బుద్ధి లేదా? వల్గర్గా ఎందుకు చూస్తున్నారు? మీ కళ్ళే తప్పు, మీ పర్స్పెక్టివ్ తప్పు, మీరే కరెక్ట్గా చూడట్లేదు బేసికలీ.
కాదు. చూస్తున్నారని ఎవరు చెప్పారు?
చూస్తున్నారు కా చూస్తున్నారు కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తున్నారు కాబట్టే కదా తను అలా చెప్పింది.
హ్మ్.
వేసుకునే బట్టల గురించి చెప్పారు కదా.
హ్మ్.
అంటే హండ్రెడ్ ఇయర్స్ ఉన్న మెచ్యూరిటీ కూడా ఇప్పుడు జనాలకి లేదు, వెళ్ళిపోయిందా? మీరు మన సొసైటీలో ఇప్పుడు ఏంటి అంటే మోడర్న్ సిటీలు ఎదుగుతున్నాయి కానీ జనాలు అయితే వాళ్ళ మైండ్లో నుంచి పడిపోతున్నారు. వాళ్ళ మైండ్ ఎదగట్లే, మెచ్యూరిటీ రావట్లే బేసికల్లీ.
హ్మ్.
వరల్డ్ ఎక్కడికి వెళ్తుంది, ఎన్ని పెద్ద పెద్ద జరుగుతున్నాయి, పెద్ద పెద్ద మార్పులు జరుగుతున్నాయి సొసైటీలో.
అవును.
అదంతా కాదు, ఇంకా వీళ్ళకి ఇంకా అమ్మాయి వేసుకునే బట్టల దగ్గర ఆగిపోయారంటే మీరందరూ అస్సలకి ఏం చెప్పాలో.
నీకు బాగా హర్ట్ అయినట్టుంది.
యాహ్! నేను చాలా హర్ట్ అయ్యాను. ఇంకా నేను ఎన్ని ఎగ్జాంపుల్స్ అయినా చెప్తాను.
హ్మ్.
అసలు ఇండియాలో బ్లౌజ్ కల్చర్ ఎప్పుడొచ్చింది?
హ్మ్. తెలీదు.
బ్రిటిష్ వాళ్ళు వచ్చాక.
హ్మ్.
ఇది ఒక థియరీ ఉంది. థియరీ కాదు, the this is real actually.
అవును.
బ్రిటిష్ వాళ్ళు వచ్చాక సుభాష్ చంద్రబోస్ వాళ్ళ సిస్టర్ ఆ ఎలైట్ కమ్యూనిటీలోకి జాయిన్ అవ్వడానికి, లైక్ వాళ్ళు వెళ్ళి వెళ్ళి కలవాలన్నా, మాట్లాడాలన్నా చీప్‌గా చూస్తున్నారు.
బ్రిటిషోళ్ళొచ్చాక నేనది చూసా. అవునవును. అవును. అ ఆ!
సంథింగ్ ఏదో వాళ్ళ స్టైల్ వేరు కదా! బ్రిటిష్ స్టైల్.
అవును.
వాళ్ళలో కలవడానికి తను శారీ మీద బ్లౌజ్ ఏసుకోవడం స్టార్ట్ చేసింది. దాని తర్వాత స్లో స్లోగా ఇండియన్‌లో బ్లౌజ్ కల్చర్ స్టార్ట్ అయింది.
అవునవును. అది చూసాను నేను.
You know what?
ముందు చూసా.
మనము బ్రిటిష్ వాళ్ళని చూసి బ్లౌజ్ ఏసుకోవడం నేర్చుకున్నాక ఆ కల్చర్ స్టార్ట్ అయింది. వీళ్ళు మాట్లాడుతున్నారు బట్టల గురించి. వాహ్!
హ్మ్.
ఏం మాట్లాడుతున్నారు బట్టల గురించి.
హ్మ్.
మన ఇండియాలో కల్ ఇంకా మాట్లాడితే వాళ్ళకి నాకు అసలు
కాదు. నార్మల్‌గా నేనొకటి నార్మల్‌గా ఆహ్, కప్పుకోవడం తప్పా? నార్మల్‌గా మంచి పద్ధతిగా వెళ్ళడం తప్పా? <smacks lips> Just asking. ఓ చీర కట్టుకొని, బ్లౌజ్ ఏసుకొని మంచిగా పద్ధతిగా ఉండడం గాని, లేకపోతే అని అంటారు కదా! లైక్ అది అలా ఎళ్ళడం తప్పా? అలా ఉండడం తప్పా?
సరే మూవీస్ తీస్తున్నారు.
ఆ!
మూవీస్‌లో అన్నీ పద్ధతిగానే తీస్తున్నారా?
ఆ!
లేదు కదా!
ఆ!
ఎలా కావాలంటే అలా డ్రెసింగ్ సెన్స్ మారిపోయిందా?
హ్మ్.
ఎవరికి కావాల్సినన్నట్టు వాళ్ళకేసుకుంటారు కదా!
హ్మ్.
ఇప్పుడు అది నువ్వు అలా వెళ్ళడం తప్పా అంటే తప్పు కాదు.
హ్మ్.
అలా కూడా వెళ్ళొచ్చు.
హ్మ్.
డ్రెస్సింగ్ అనేది వాళ్ళ ఇండివిడ్యువల్ పర్సనల్ ఒపీనియన్.
యాహ్!
వాళ్ళకెలా కావాలనుకుంటే అలా వేసుకుంటారు.
హ్మ్.
ఇంకొకరికి నచ్చినట్టు, ఇంకొకరికి కావాల్సినట్టు, మీరెలా అనుకుంటున్నారు, మీరేం చూస్తారు, మీరెలా చూస్తారు అని చెప్పి మేము బట్టలేమి ఏసుకొని ఎళ్ళట్లే అమ్మాయిలెవరు.
హ్మ్. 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 అంటే లైకు ఇప్పుడు ఆయన వర్డ్స్‌ని కొన్ని వర్డ్స్‌ని తప్పు పడుతున్నారు కదా! లైకు ఆహ్, మొన్నటి వరకు కొన్ని మంత్స్ క్రితం వరకు సామాన్లు బాగుండాలి అంటే అని చెప్పి ఒక రీల్ వైరల్ అయింది.
యాహ్!
ఎవరు క్వెషన్ చేయలేదంటే ఆమె కామన్ అమ్మాయేనా? కామన్ ఆవిడేనా?
అదే మన సొసైటీ ఉంది కదా! ఇదంతా పీఆర్ గేమ్స్. ఇక్కడ అర్థమవుతుందా నీకు?
హ్మ్.
ఆ మూవీ ఉంది కాబట్టి ఆయన పీఆర్ గురించి మా పీఆర్ వాళ్ళ పీఆర్ టీమ్ మూవీని ప్రమోట్ చేయడానికి చేసారేమో! అది కూడా ఒక పర్సెప్షన్ ఉండొచ్చు మేబీ. కానీ సెలబ్రిటీ ఏదైనా మాట్లాడితే మాత్రం మీడియా కూడా స్ట్రెస్ చేస్తది.
హ్మ్. హ్మ్.
కామనర్ మాట్లాడితే స్ట్రెస్ చెయ్యదు.
హ్మ్. హ్మ్.
కామనర్ ఏమైనా మాట్లాడొచ్చు. కానీ సెలబ్రిటీ ఏం చేసినా అది హాట్ టాపిక్. సెలబ్రిటీ చేస్తే తప్పు, కామనర్ చేస్తే తప్పు కాదా?
అంటే ఇప్పుడు శివాజీ గారు సపోర్ట్ చేస్తున్నట్టే కదా!
ఆబ్వియస్‌లీ నేను రెండు వైపులా మాట్లాడాలి.
<chuckles>
నేనిప్పుడు శివాజీ గారు చెప్పిన కామెంట్స్ తప్పే. అలానే ఆ చెప్పిన కామెంట్స్ కూడా ఆయన ఆహ్, ఏంటి ఆహ్, ఇప్పుడు నువ్వు రీల్ చెప్పావు కదా!
హ్మ్.
ఆ రీల్‌లో చేసిన వాడు తప్పే.
హ్మ్.
వాడినెందుకు సొసైటీ అడగట్లేదింకా?
హ్మ్.
ఇప్పుడు నువ్వు అడిగావు కాబట్టి నేను చెప్పాను.
హ్మ్.
నువ్వు అడగకపోతే నేను దీని గురించి మాట్లాడను కదా!
అవును.
ఎందుకంటే నా లైఫ్‌లో బొచ్చెడు నడుస్తుంది. నాకు దానికే టైం లేదు.
హ్మ్.
అండ్ నా మూవీ ప్రమోషన్స్ ఉన్నాయి. నాకు చాలా ఉన్నాయి. నాకు దానికే టైం లేదు. నువ్వు అడిగావు ఈ క్వెషన్‌కి నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి ఆన్సర్ ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
లేకపోతే నాకు కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కానీ ఎందుకు తెలుసా సెలబ్రిటీలని అంటే తప్పు అని ఎందుకు పడతారు తెలుసా?
హ్మ్. హ్మ్.
సెలబ్రిటీ చెప్తే నలుగురు వింటారు. ఎందుకంటే వాళ్ళు సినిమాల్లో ఉన్నారు. నాలుగు సినిమాలు చేస్తున్నారు. ఒక మంచి రెస్పెక్టబుల్ పొజిషన్‌లో ఉన్నారు. సినిమా ఇన్‌ఫ్లూయెన్స్ జనాలకి ఉంటుంది కాబట్టి సినిమా వాళ్ళు చెప్తే నలుగురికి ఎళ్తది.
హ్మ్.
కానీ ఒక కామనర్ ఎంత చేసినా ఎంత వరకు ఎళ్ళగలుగుతాడు చెప్పు?
హ్మ్. హ్మ్.
ఆ రీల్ వైరల్ అయ్యింది. కొన్ని రోజులు, కొన్ని రోజులు అందరు ఉండదు. కానీ ఒక సెలబ్రిటీ లైఫ్ లాంగ్ అది అట్లనే ఉంటది కదా! ఒక మచ్చనే కదా!
హ్మ్. హ్మ్.
సెలబ్రిటీ చెప్ సెలబ్రిటీ అనే హోదాని జనాలు వాళ్ళకిచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడేదాన్ని కూడా ఆస్క అడుగుతారు జనాలు.
హార్స్ రైడింగ్ దాని గురించి అడిగా. అది ఎందుకు నేర్చుకోవడానికి రీజన్ ఏంటి?
నాకు చాలా ఎందుకు అంటే మా తాతయ్యకి హార్సెస్ ఉండేవి మా ఊర్లో.
హ్మ్.
మా డ్యాడీ వాళ్ళ ఫాదర్‌కి. సో, వీళ్ళందరికీ హార్స్ రైడింగ్ వచ్చు. సో, మా ఫ్యామిలీలోనే ఉంది హార్సెస్ ఉన్నాయి, గుర్రాలున్నాయి. సో, నాకు ఇంట్రెస్ట్.
హ్మ్.
సో, మా తాతతోనే గుర్రాలన్నీ ఎళ్ళిపోయాయి. <chuckles> మళ్ళీ ఈ జనరేషన్‌లో నేను అయినా <smacks lips> నాకు నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉంటారు గదా!
హ్మ్.
సో, చెప్తూ ఉన్నప్పుడు మనకు ఆ క్యూరియాసిటీ ఉంటది. అది మనసులో ఎక్కడో పడిపోయి ఉంటది. ఇప్పుడు నాకు ఛాన్స్ దొరికింది.
హ్మ్.
నేను నేర్చుకున్నా. సో, ఇప్పుడు నేనున్న సిట్యుయేషన్‌కి ఏంటి అంటే నాకెవ్వరొద్దు.
హ్మ్.
నాకు లైఫ్‌లో ఎవ్వరు లేరు. నాకు నేనే. సో, నాకు నేను ఖాళీగా ఇంట్లో కూర్చుంటే డిప్రెషన్ చచ్చిపోతా కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
So, I want to explore new new things in my life. New new ఆహ్, skills I want to learn. తర్వాత చాలా కొత్త కొత్త విషయాలు చేయాలి. క్రేజీ చేయాలి.
హ్మ్.
I want to Be happy in every situation. I want to do crazy crazy.
ఆ! కాదు, ఇప్పుడు హార్స్ రైడింగ్ చేస్తారు కదా! ఎగురుతా ఉంటాం కదా!
ఆ!
నొప్పెట్టదా బ్యాకు?
బ్యాక్ పెయినొస్తది.
<laughs> కాదది ఆ కుర్చీ కూడా చాలా రాడ్‌లాగా ఉంటది.
అది నేర్చుకున్నప్పుడు ఏం లేదు. ఒక కర్ర పెట్టుకొని మా గైడ్ ఉన్ ఆహ్, తను నేర్పించేవాళ్ళు. ఇంకొంతసేపు నేను చేయకపోతే నన్ను కొడతాడేమో అనిపిస్తది నాకు.
అవునా?
అవును.
అంత స్ట్రిక్ట్ ఉంటదా?
స్ట్రిక్ట్, చాలా స్ట్రిక్ట్ ఉంటారు.
హ్మ్. హ్మ్. okay.
He is my guru. చాలా స్ట్రిక్ట్‌గా నేర్పిస్తారు.
హ్మ్.
నేను నార్మల్‌గా హార్స్‌ని తీసుకొని వాక్‌కెళ్ళిపోతాను. హార్స్‌లో నార్మల్‌గా ఎళ్ళిపోతాను. But I am not a pro rider. ఇప్పుడు హార్స్ రేసింగ్స్‌లో అంత ప్రో రైడర్స్ ఉంటారు. అంత ప్రో కాదు. నేను హార్స్ మీద కూర్చొని హార్స్‌ని తీసుకొని ఎళ్ళగలను. నడిపించగలను. అక్కడి వరకు వచ్చాను.
ఓకే.
ఇంకా దాంట్లో లెవెల్స్, స్టేజెస్ ఉంటాయి.
ఓకే.
సో, నేనంత నేను దాంట్లో ఒక లెవెల్‌కెళ్ళిపోయిన తర్వాత అప్పుడు గేమ్స్ ఆడతా దాంట్లో.
అవునా?
పోలి అంటారు దాన్ని.
అవునా?
అవును.
అబ్బో! పెద్ద ప్లాన్సే ఉన్నాయి.
ఆ!
ఆ!
సో
చెప్పు. సో?
పోలో చాంపియన్ అవ్వాలి. అంటే లైక్ అంతా లేదులే దాంట్లో ఎళ్ళిపోతే మొత్తం ఎళ్ళిపోతానేమో.
ఆ!
పోలో అనే గేమ్ ఉంది. దాంట్లో అంటే లైక్ ఆ హార్స్ రేస్ హ అంత నేర్చుకున్న తర్వాత పోలో ఉంటది. హార్స్ రేసింగ్స్ ఉంటాయి.
హ్మ్.
అండ్ దానికంటూ ఒక సెపరేట్ ఒక వరల్డే ఉంది.